బిగ్ బాస్ ఈ వారం నామినేషన్స్ కోసం వచ్చిన ఎలిమినేటెడ్ కంటెస్టెంట్లలో కొందరు నామినేషన్స్లో బాగా మాట్లాడడం, గేమ్ పరంగా ఇన్పుట్స్ ఇవ్వడం వంటి విషయాలను పరిగణలోకి తీసుకొని ఇద్దరికి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు ప్రకటించాడు. దీంతో భరణి, శ్రీజ మెయిన్ గేట్ ద్వారా హౌస్లోకి తిరిగి ఎంట్రీ ఇచ్చారు. మాధురి మాట్లాడుతూ మీ ఇద్దరిలో ఒకరే కదా హౌస్లో ఉండేది, మా ఓటు ఖచ్చితంగా మీకే ఉంటుంది అంటూ ఇండైరెక్ట్గా శ్రీజను మళ్ళీ బయటకు పంపడానికి కుట్ర పన్నుతున్నట్లు కనిపించింది. భరణిని చూసి ఇమాన్యుయల్ హత్తుకొని పవర్ అస్త్రాన్ని ఉపయోగించలేకపోయినందుకు మరోసారి సారీ చెప్పగా భరణి అర్థం చేసుకున్నా అని అన్నాడు. శ్రీజ కళ్యాణ్తో నేను నామినేషన్లో నీతో గట్టిగా మాట్లాడానా, కొంచెం స్లోగానే కదా మాట్లాడింది అని సరదాగా అడిగింది. అయితే దివ్య భరణితో మాట్లాడకుండా కన్నీళ్లు పెట్టుకోవడం కనిపించింది. చివరికి బిగ్ బాస్ రీ ఎంట్రీ ఇచ్చిన భరణి, శ్రీజలకు అగ్ని పరీక్ష పెట్టబోతున్నట్లు ప్రకటించాడు. అంటే ఈ ఇద్దరిలో ఒక్కరికి మాత్రమే పర్మనెంట్ కంటెస్టెంట్గా అవకాశం దక్కుతుందని, దానికోసం టాస్క్లో పోటీ పడి గెలవాల్సి ఉంటుందని బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చాడు. టాస్క్లో గెలిచిన వ్యక్తి హౌస్లో కొనసాగగా మరొకరు హౌస్ నుండి వెళ్లిపోవాల్సి ఉంటుంది అని బిగ్ బాస్ తెలియజేశారు. రీ ఎంట్రీ ద్వారా భరణి, శ్రీజలు అడుగుపెట్టిన తర్వాత హౌస్మేట్స్కు సలహాలు, సూచనలు ఇవ్వడానికి అద్దాల టాస్క్ ఇవ్వబడింది. ఇందులో భాగంగా హౌస్మేట్స్ ఎవరికి సలహా ఇవ్వాలనుకుంటే వారి పేరు అద్దంపై రాసి ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా ఇమాన్యుయల్ శ్రీజకి సలహా ఇస్తూ ఆర్గ్యుమెంట్ చేయడం మన ధర్మమే, కానీ ఆ ఆర్గ్యుమెంట్ను ఎంతవరకు చేయాలన్నదే ముఖ్యం, దానిని ప్రొలాంగ్ చేయకుండా చూడాలి అని రాసిచ్చాడు. డెమోన్ ట్రస్ట్ అని రాసి భరణికి ఇస్తూ మీ వల్ల నేను మూడుసార్లు నమ్మకాన్ని కోల్పోయాను, మీరు మరోసారి ఇంట్లోకి వస్తే మిమ్మల్ని నమ్మాలా వద్దా అని నేను ఆలోచించాల్సి వస్తుంది అని చెప్పాడు. దీనికి భరణి గట్టిగా మాట్లాడుతూ నేను ట్రస్ట్ ఉన్నానని నీకు చెప్పలేదు, నమ్మాలా వద్దా అనేది పూర్తిగా నీ నమ్మకానికే వదిలేస్తున్నాను అంటూ రిప్లై ఇచ్చాడు. ఆ తర్వాత దువ్వాడ మాధురి శ్రీజకి మైండ్ your words అని రాసిచ్చింది. నువ్వు కొన్ని పదాలు జారుతున్నావు, వాటిని జారకుండా చూసుకో అని చెప్పింది. దీనికి శ్రీజ కోపంతో నేను మీలా అయితే ఖచ్చితంగా మాట్లాడను, నాకు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలుసు, ఇది అసలు సజెషనే కాదు, దీన్ని నేను తీసుకోవడం లేదు అంటూ మాధురికి డైరెక్ట్గా చెప్పేసింది. మొత్తంగా రీ ఎంట్రీ కంటెస్టెంట్స్కు హౌస్మేట్స్ ఇచ్చిన సలహాలు, సూచనలతో ఈ ప్రోమో రసవత్తరంగా మారింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.